మీరెప్పుడైనా ఆలోచించారా? మనమంతా పూజలు చేస్తాం, మంత్రాలు జపిస్తాం, కానీ మన హృదయం మాత్రం అదే కోపం, అదే అహంకారంతో ఉంటే ఆ భక్తి నిజమా? భక్తి అనేది గుడిలో ఉండే దీపం కాదు, మన అంతరంగంలో వెలిగే దీపం. ఈరోజు ఆ దీపం రహస్యం గురించి మాట్లాడుకుందాం. భక్తి అనే పదం వినగానే మన కళ్ల ముందు గుడి, గంటల శబ్దం, పూలు, దీపాలు, అగరబత్తి వాసన వస్తాయి. ఇవన్నీ భక్తి యొక్క అందమైన రూపాలు. కానీ భక్తి అంటే ఇవే అని అనుకోవడం ఒక పెద్ద పొరపాటు. పూజ అనేది భక్తి యొక్క ఒక రూపం మాత్రమే, గమ్యం కాదు. భక్తి అసలు రూపం మనసు పవిత్రం కావడం, మన లోపలి చెడును తొలగించడం, మన ఆలోచనలు, మాటలు, పనులు మంచి వైపు మారడం. భక్తి అంటే దేవుణ్ణి ప్రేమించడం, గౌరవించడం, ఆయనపై నమ్మకం కలిగి ఉండడం. కానీ ఆ ప్రేమ కేవలం గుడి గోడలలోనే ఉండకూడదు. ఎలా అంటే, ఒకరిపై ప్రేమ ఉంటే మనం బహుమతులు ఇస్తాం కదా, కానీ ప్రేమ అంటే బహుమతులే కాదు కదా. అలానే భక్తి అంటే కేవలం పూలు, దీపాలు కాదు. మన ఆలోచనలు, మాటలు, ప్రవర్తనలో కనిపించేది కూడా భక్తే. దేవుణ్ణి గుర్తు చేసుకుంటూ జీవించడం అదే నిజమైన భక్తి. ఇప్పుడు ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక వ్యక్తి రోజు రెండు గంటల పాటు పూజ చేస్తాడు. కానీ బయటికి వచ్చాక ఉద్యోగిలో తప్పు కనపడితే దూషిస్తాడు, రోడ్డుపై ట్రాఫిక్లో తిట్టేస్తాడు, ఇంట్లో చిన్న విషయాన్ని కూడా కోపంతో అరిచేస్తాడు. ఇది భక్తి కాదు, ఇది కేవలం ఆచారం. అసలు భక్తి అంటే కోపాన్ని దయగా మార్చడం, అహంకారాన్ని వినమ్రతగా మార్చడం, లోభాన్ని పంచుకోవడంలోకి మార్చడం, మనలో ఉన్న చెడు అలవాట్లను నెమ్మదిగా విడిచిపెట్టడం. దేవుడు కోరే అసలైన పూజ అదే. దేవుడు మనమిస్తున్న పూల మాలలను లెక్క పెట్టడు మనం ఎన్ని ఇచ్చామని, కానీ మన హృదయంలో ఎన్ని పూలు వికసించాయో చూస్తాడు. కరుణ ఒక పువ్వు. ఎవరితో అయినా నువ్వు జాలితో, కరుణతో మెసులుకుంటే అది ఒక పువ్వుతో సమానమైనకి. అలాగే సహనంగా ఉంటే అది కూడా ఒక పువ్వులా చూస్తాడు. సత్యం అంటే నువ్వు నిజం మాత్రమే మాట్లాడితే అది కూడా ఒక పువ్వులానే కౌంట్ చేస్తాడు. అయితే ఈ అంతరంగ మార్పు మనం ఎలా తెచ్చుకోవాలి? కొన్ని సులభమైన మార్గాలున్నాయి, చెప్తాను చూడండి. ఒకటి, ప్రతిరోజు కృతజ్ఞతాభావం కలిగి ఉండడం. ఉదయం లేస్తూనే నాకు ఉన్నదే బహుమానం అని అనుకోవడం. రెండు, మాటలతో హాని చేయకపోవడం. మన మాటలు ఇతరుల హృదయాన్ని గాయపరచకుండా చూసుకోవాలి. మూడు, సేవ చేయడం. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం, అది చిన్నదైనా పెద్దదైనా. నాలుగు, తప్పు చేసినప్పుడు ఒప్పుకోవడం. ఇది వినమ్రతను పెంచుతుంది. ఐదు, ప్రకృతిని గౌరవించడం. చెట్లు, నీరు, జంతువులు ఇవన్నీ దేవుని సృష్టి. వాటిని కాపాడడం కూడా భక్తే. ఇలా చేస్తూ ఉండగానే భక్తి పూజలోనే కాకుండా మన జీవన శైలిలో కూడా కనిపిస్తుంది. సో చూసారుగా, భక్తి అంటే గ్రాండ్గా పది మందికి తెలిసేలా, పది మందిని అట్రాక్ట్ చేసేలా పూజలు చేయడం కాదు. ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవడం, నిజంగా సహాయం అవసరమైన వాళ్ళకి హెల్ప్ చేయడం, మీ మాటల వల్ల ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా చూసుకోవడం.
మీ కోపాన్ని తగ్గించుకోవడం, ఇలాంటివి చేస్తే దేవుడే మీకు ఎదురొచ్చి హెల్ప్ చేస్తాడు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ మన ఛానల్ గ్రోత్కి చాలా చాలా అవసరం.